అందరికీ వందనాలు, మమ్మీకి డాడీకి వందనాలు. నా కొడుకు 7 సంవత్సరాల నుంచి నడవలేడు.
అవునా?
పుట్టిన కానించే నడవలేదు. ఇక్కడికి ఒక నెల రాగానే 15 రోజులకే సైకిల్ దొక్కాడు నా కొడుకు.
సైకిల్ దొక్కుతున్నాడు. Praise the Lord.
15 రోజులకే సైకిల్ దొక్కాడు. రెండో నెలలో మళ్ళీ హాస్పిటల్కి తీసుకెళ్ళాం, గుంటూరు గవర్నమెంట్ హాస్పిటల్కి. చెప్పి మళ్ళీ ఇక్కడ చెయ్యం మేము, వైజాగ్ కానీ తిరుపతి కానీ తీసుకెళ్ళమన్నారు. బాబుకి ఇక్కడ చెయ్యం, 3 సార్లు చేయాలి ఆపరేషను, ఇక్కడ చెయ్యం మేము అని తీసుకెళ్ళిపోమన్నారు.
తీసుకెళ్ళిపోమని చెప్పారు. మరి ఎప్పుడు తీసుకొచ్చారు బాబుని? లాస్ట్ మంత్ తీసుకొచ్చారా?
5 నెలలు అవుతుంది.
ఇక్కడికి వచ్చి 5 నెలలు అవుతుంది. ఇక్కడికి వచ్చిన తర్వాత బాబు సైకిల్ దొక్కుతున్నాం చేశారా?
సైకిల్ నెల అవుతుంది. చెయ్యమన్న ఆపరేషన్ ఇక్కడే చేశారు.
చేశారా? ఇప్పుడు మంచిగా ఉందా?
మంచిగా ఉంది. మీ ప్రార్థన చేయించుకున్నాము, ఇక్కడే చేశారు ఆపరేషన్ బాబుకి. వైజాగ్ తిరుపతి అవసరం
లేదని చెప్పారు. ఇక్కడే చేశారు. అసలైతే ఇక్కడ చేయనన్నారు ఆపరేషన్
అన్నారు. ఇక్కడ ఇంటికి వెళ్ళిపోమన్నారు. ఎక్కడ చేయరు ఈ ఆపరేషన్, ఇంటికి వెళ్ళిపోమన్నారు ఒకరోజు. మళ్ళా మరుసటి రోజు వచ్చి వైజాగ్ కానీ తిరుపతి కానీ రాసిస్తామమ్మా, మీరు ఇంటికి వెళ్ళొద్దు అని చెప్పి మళ్ళీ ఒక గంట తర్వాత ఇక్కడే చేస్తామని చెప్పారు.
Praise the Lord. ఇక్కడికి వచ్చి వెళ్ళిన తర్వాత మరి బాబు అంటే 7 సంవత్సరాలుగా నడవట్లేదంటండి. కానీ ఇక్కడ నుంచి వెళ్ళిన తర్వాత మరి సైకిల్ తొక్కాడు మా బాబు. మరి డాక్టర్ అయితే ఆపరేషన్ చేయాలన్నారు. మరి ఇక్కడైతే మేము చేయమని చెప్పి అన్నారంట. మరి తిరుపతి కానీ వైజాగ్ కానీ తీసుకెళ్ళాలన్నారంట. కానీ ఇక్కడికి వచ్చి వెళ్ళిన తర్వాత మరి ఇక్కడనే ఆపరేషన్ జరిగించారంట. బాబు మంచిగా నడుస్తున్నారని వారు సాక్ష్యం ఇస్తున్నారు. ఇంత గొప్ప కార్యం చేసిన దేవాదేవుని గట్టిగా చప్పట్లు కొట్టి ప్రభుకు స్తోత్రం చెప్దాం.